మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే టోల్ ప్లాజాలపై ఊహించని విధంగా రేట్లు అయితే పెంచడం జరిగింది. ఈ వాటి నుంచి అమల్లోకి పెరిగిన టోల్ ఫీజులు అమల్లోకి అయితే వచ్చాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి నెంబర్ అరవై ఐదులోని టోల్ గేట్ల వద్ద వాహనదారుల నుంచి వసూలు చేసే టోల్ రుసుములు రోడ్డు విస్తరణ కాంట్రాక్ట్ సంస్థ జిఎంఆర్ అయితే పెంచేసింది. ఒక్కో వాహనంలో ఒకవైపు రెండు వైపులా కలిపి ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల వరకు స్థాని స్థానికుల నెలవారీ పాసులను మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభైకి పెంచింది. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఆదోల్ మైసమ్మ దేవాలయం నుంచి ఏపీలోని కృష్ణా జిల్లా చిల్లకల్లు వరకు కూడా నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున రెండు వరుసల రహదారిని రెండు వేల కోట్లతో రెండు వేల పన్నెండులో జిఎంఆర్ ద్వారా నాలుగు లైన్లకు అయితే విస్తరించారన్నమాట. ఈ విస్తరణ పనులకు అయ్యే ఖర్చును రికవరీ చేసేందుకు గాను జిఎంఆర్ ఏపీలోని కృష్ణా జిల్లాలోని చౌటుప్పల్ మండలం పతంగి, కేతేపల్లి మండలం కొర్లపహాడ్, చిల్లకల్లు వద్ద ఒక్కొక్కటి చొప్పున అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారిపై మూడు టోల్ ప్లాజాలు అయితే ఏర్పాటు చేసింది. రెండు వేల పన్నెండు నుంచి కాంట్రాక్ట్ కంపెనీ వీటి ద్వారా టోల్ ఫీజు వసూలు చేయడం ప్రారంభించింది. ఎన్హెచ్ఏఐ నిర్దేశించిన నిబంధనల ప్రకారం వార్షిక రుసుముల పేరుతో సంవత్సరానికి ఒకసారి వాహనాల నుండి వసూలు చేసే టోల్ ఫీజు ధరలు అయితే పెంచడానికి జిఎంఐ జీ జిఎంఆర్కి అయితే ఎన్ఏహెచ్ఏ అయితే మనకి వెసులుబాటు అయితే కల్పించింది అనమాట. పెరిగిన ధరలు సంబంధిత టోల్ ప్లాజా వద్ద ముప్పై ఒకటో తేదీ అంటే మనకి నిన్న నుంచే అందుబాటులోకి అయితే రావడం జరిగింది. సో అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అయితే అమల్లోకి అయితే వస్తున్నాయన్నమాట. సో ఈ విధంగా కొత్త టోల్ ప్లాజాలు అయితే భారీగా పెరగడం జరిగింది టోల్ వసూలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.